ధర్మ దీక్ష చేస్తున్నటువంటి ఉస్మానియా విద్యార్థుల నా సోదరులందరికీ కూడా నా యొక్క అభివాదాలు, అభినందనలు. వారికి అన్ని రకాల మరి శ్రేయస్సు ఉండాలని కోరుకుంటూ, నేను కూడా ఈ ఉస్మానియా విశ్వవిద్యాలయము విద్యార్థిని. ఎదురుగానే ఉన్న లా కాలేజీలో 3 సంవత్సరాలు చదువుకున్నాను, డే కాలేజీలో అది కూడా. దాని తర్వాత విద్యార్థులని అని ఒక్కసారి అనుకుంటే మనము శ్రీలంకలో ఉద్యమం రావడానికైనా, బంగ్లాదేశ్లో ప్రభుత్వం మారడానికైనా, స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడానికైనా, లేకపోతే భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలకు నీరు పోసి నారు పోసి పెంచే ఈ విద్యార్థుల్ని మాత్రమే అని మీకు చెప్పక తప్పదు. విద్యార్థులో ఉన్నటువంటి యువ శక్తి, విద్యార్థుల్లో ఉన్నటువంటి సంఘటిత శక్తి ఈ యొక్క దేశాన్ని మార్చగలిగే, దిశని మార్చగలిగే శక్తి విద్యార్థులకు ఉంది. ఇటువంటి నా విద్యార్థి తమ్ముళ్ళు ఈ యొక్క 42% రిజర్వేషన్స్ విద్యా ఉద్యోగాలలో స్థానిక సంస్థలను సాధించుకోవడానికి కంకణం కట్టుకొని దీక్ష చేస్తున్నందుకు వారికి అభినందనలు. ఇప్పుడు దీక్ష దేనికి చేస్తున్నాము? ఇప్పుడు ఎవరు స్పాన్సర్ చేసినా పర్వాలే, Justice All India Backward Class Federation చేసినా, లేకపోతే మా సంస్థ చేసినా, కాంగ్రెస్ స్పాన్సర్ చేసినా, బీజేపీ స్పాన్సర్ చేసినా, ఏ బీఆర్ఎస్ స్పాన్సర్ చేసినా తప్పు లేదు. మన హక్కు, విద్యార్థులకు ఎవరికైనా స్పాన్సర్ చేయొచ్చు. మనమందరం కలిసి పోరాడవలసిన అవసరం ఉంది. కానీ ఏది కూడా మనకి ఎవరో చేతిలో ఉన్నామని, ఎవరో స్పాన్సర్ చేసిన అటువంటి యొక్క భావన మాత్రం కలిగించవద్దు. మనకు అన్ని పార్టీల సహాయ సహకారాలు తీసుకుంటూ మన లక్ష్యాన్ని చేరుకోవడానికి ముందుకు వెళ్ళాలా. మన లక్ష్యం ఏంది? నేను ఏదైతే ముసాయిదాన్ని రాశానో 42% బీసీలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి తమిళనాడు తరహా రాజ్యాంగ సవరణ, దాన్ని రాజ్యాంగ సవరణ అని కూడా కొంతమంది వేద మరి వాళ్ళకి ఇంటలెక్చువల్స్కు తెలియదు. ఇది రాజ్యాంగ సవరణే అవుతుంది. ఎందుకంటే ఆర్టికల్ 31C ప్రకారము చట్టం చేసి ఉభయ సభలు ఆమోదించి మన గవర్నర్ ఆమోదం పొందిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే మామూలు కేంద్ర ప్రభుత్వ చట్టాలు ఎట్లా చేస్తారో అదేవిధంగా ఈ తెలంగాణ శాసనసభ శాసన మండలి చేసిన చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం యూనియన్ క్యాబినెట్ ఆమోదం పొంది అప్రూవల్ చేస్తే అది ఉభయ సభలలో బిల్లు ప్రవేశపెడతారు, వేరే బిల్లు ప్రవేశపెట్టరు. ఈ తెలంగాణ ప్రభుత్వం చేసిన, తెలంగాణ రాష్ట్రం చేసిన బిల్లుని అక్కడ ఉభయ సభలలో పెడితే ఈ చట్టం సమ్మతమే, ఇది రాజ్యాంగబద్ధమే, మాకెవరికి ఏం అభ్యంతరం లేదు అని ఉభయ సభలో ఉన్న అందరు ఎంపీలు వాళ్ళు అప్రూవ్ చేస్తే అప్పుడు రాష్ట్రపతి ఆమోదానికి కేంద్ర ప్రభుత్వ చట్టాలు ఎట్లా వెళ్తాయో ఆమోదానికి అప్పుడు రాష్ట్రపతి దగ్గరికి వెళ్తుంది. రాష్ట్రపతి ఆమోదము పొందితే 31C ప్రకారము అది నోటిఫికేషన్ ఇవ్వాలా. అది షెడ్యూల్ ఉంటాయి. షెడ్యూల్ 9 అనేది ఆర్టికల్ 31B కింద, షెడ్యూల్ 31 9th schedule article 31B కింద, 31B కింద దాదాపు 300 నోటిఫికేషన్స్ వచ్చినాయి. అవన్నీ రాజ్యాంగ సవరణలే అని చెప్పక తప్పదు. మనటి ఇటువంటి చట్టమే మనకు తమిళనాడులో మనకి Indra Sawhney versus Union of India 50% దాటకూడదని ఒక గీటురాయి అప్పర్ క్యాప్ లిమిట్ పెడితే, అప్పుడు తమిళనాడులో పొజిషన్ ఆపోజిషన్ సంఘాలు అన్ని కూడా అఖిల పక్షాన్ని పెట్టుకొని 3 సార్లు అఖిలపక్షం పెట్టుకొని అందరూ కూడా సమ్మతితోని బిల్లు రాసుకొని ఆ బిల్లుని మన అసెంబ్లీలో పాస్ చేయించుకొని కేంద్ర ప్రభుత్వానికి పంపి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చినారు. అప్పుడు ఎవరు? జయలలిత బ్రాహ్మణామె, మన ప్రధానమంత్రి బ్రాహ్మణామె, ప్రెసిడెంట్ బ్రాహ్మణుడు, ముగ్గురు బ్రాహ్మణులు ఉన్నా కూడా వాళ్ళని మెడలు వంచి చేయించుకున్నది తమిళనాడు ప్రభుత్వం కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం కాదు. కాబట్టి ఇక్కడ ఒకరిని ఒకరు దూషించుకోవడము, ఒకరినొకరు తప్పు పట్టుకోవడము, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మేము చాలా శుద్ధమైనది, చాలా నీతివంతులము, నిజాయివంతులము, మేము శుద్ధ సిద్ధితో చేస్తున్నామని కాంగ్రెస్ చెప్పుకోవడము, బీజేపీ ఏమో వాళ్ళకి అసలు ఒక్కరాజు ప్రధానమంత్రిని కలవలేదు, అఖిలపక్షం పిలవలేదు, పార్లమెంట్లో మరి 230-40 ఎంపీలు పెట్టుకొని ఇండియా గఠబంధన్కి రాహుల్ గాంధీ లేపలేడు. కాబట్టి వాళ్ళు కొట్టి జంతర్ మంతర్ దగ్గర పోయి ఆయన వాళ్ళు ధర్నా చేసి వచ్చినారు కానీ పార్లమెంటు ముందు చేయలేదు. తమిళనాడు తరహాలో ఇక్కడ ఉద్యమం సాగట్లేదు, తమిళనాడు తరహాలో ఇక్కడ బంధులు రావట్లేదు. ఎవరికి వాళ్ళకు విడిపోయి ఎవరి గొప్పలు వాళ్ళు చెప్పుకోవడానికి పోతున్నారు. కాబట్టి నా యొక్క మనవి విద్యార్థులకు ఏంటంటే, మేము 42% సాధన సమితి అని పెట్టుకున్నాము. మా దాంట్లో ఒకటే చెప్తున్నాం, ఏ పార్టీ వాడు వచ్చినా కూడా 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయడానికి మనకు కేంద్ర ప్రభుత్వం పైన మీరు కాంగ్రెస్ వాళ్ళ అఖిలపక్షాన్ని పెడతారా, బీజేపీ వాళ్ళకి మీరు పోరాడతారా, అంతే మాట్లాడాలి. కానీ మీ గొప్పలు చెప్పుకోవడానికి, మీ పార్టీ విషయాలు చెప్పుకోవడానికి ఈ సభలకు మేము అనుమతించము. కాబట్టి విద్యార్థి నాయకులకు నా యొక్క మనవి ఏంటంటే, ఎవరొచ్చి వాడు మాట్లాడి వాగిపోవడానికి ఈ సంస్థలు మనం కట్టుబడి లేము. అది మనకి ఏం కావాలనో వాళ్ళు అదే మాట్లాడాలి. అట్లయితే రావాలి, లేకపోతే రాకూడదు. మా ఒక్కరి మార్గంలో పంపించడానికి మాత్రం ప్రయత్నం చేయకూడదు. కాబట్టి మనకు ఇప్పుడు మీరు ఒక్క ఉస్మానియా విశ్వవిద్యాలయ కాదు, ఎన్ని యూనివర్సిటీస్ ఉన్నాయో, ఎన్ని గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో, ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో, ఈ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపండి. ఎట్లా కాంగ్రెస్ బీజేపీ దిగిరాదో అప్పుడు చూసుకుందాము. ఈ యొక్క 42% ఒక సాకు మాత్రమే. అల్టిమేట్గా మేమెంతో మాకు కావాలా. ఈ చట్టం పాస్ అయిన తర్వాత ఎస్సీ ఎస్టీలతో సమానంగా బీసీలకు కూడా రాజ్యాధికారం రావాలి. శాసనసభలో, శాసన మండలిలో, పార్లమెంట్లో, లోక్సభ, రాజ్యసభలోనే కాకుండా జ్యుడిషియరీలో రావాలి, కాంట్రాక్ట్స్లో రావాలి, ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్లో రావాలి. అందరు బీసీలు వాళ్లకు మాకు రిజర్వేషన్స్ కావాలని పాలక వర్గాలు, అగ్రకులాలు వాళ్ళు బిచ్చమెత్తుకోవాలి మన దగ్గర. మనం మాత్రము మన రాజ్యాన్ని మనం వేసుకోవాలా. అందుకనే నేను శపథం చేసిన, ఇక్కడి నుంచి నేను నా ఓటు ఏ అగ్రకుల వ్యక్తికి వెయ్యను. అతను మంచోడైనా చెడ్డోడైనా నా జాతి వానికే వేసుకుంటాను. ఈ భారతదేశము కుంటోడైనా గుడ్డోడైనా ఒక జాయింట్ ఫ్యామిలీలో చదువుకున్నోడైనా చదువులేకపోయినా తండ్రి అందరికీ సమాన అవకాశాలు ఇస్తాడు. ఈ ప్రజాస్వామ్యంలో, ఈ డెమోక్రసీలో అన్ని కులాలకు, అన్ని జాతులకు సమాన హక్కులు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఆ యొక్క ప్రాథమిక హక్కులు ఉన్నాయో, ప్రాదేశిక సూత్రాలు 3 రోజుల ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చేస్తారు. ఎందుకు మనకు బీసీ ఈ రిజర్వేషన్స్ బిల్లును పార్లమెంట్ ఆమోదిస్తలేరు? కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు యుద్ధం చేసి ఇప్పుడు ఒక మంత్రి వచ్చి పోతాడు, మేము న్యాయం చేస్తున్నామని. నువ్వు 77 నామినేటెడ్ పోస్టులు ఇస్తే అందులో 55 అగ్రకులాలకి ఇస్తావు, ఓన్లీ 27 మాత్రం ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తావు. అంటే రాహుల్ గాంధీ చేసేది కొంతవరకు మంత్రివర్గం ఉంది కాబట్టి, ఆయన చెప్పు చేతులు ఉంది కాబట్టి మంత్రివర్గము కొంతవరకు న్యాయం జరిగింది. నువ్విచ్చే మాత్రం టోటల్గా నీ వర్గానికి అగ్రకులాలకి ఇస్తున్నావు, కానీ ఏం న్యాయం చేస్తున్నావని మేము ముఖ్యమంత్రిని కూడా అడుగుతా ఉన్నాము. కాబట్టి మేము కళ్ళు మూసుకొని మనం చతికిలబడి ఉండడానికి లేదు. మేము పోరాడతాము, యుద్ధం చేస్తాము, ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తాము, ప్రజాస్వామిక ఫలాలు మేము పొందుతామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.